హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు అయితే నేను టేస్టీ టేస్టీగా గ్రీన్ పీస్ తోటి అంటే పచ్చి బఠానీలతోటి చాట్ చేస్తున్నానండి. ఇప్పుడు దొరికే సీజన్లో బఠానీలతోటి ఇలా చాట్ కానీ సమోసాలు కానీ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. చాట్ చేయాలంటే ముందు పచ్చి బఠానీలు ఎండిపోయినవి ఉంటాయి కదా, అవి నానబెట్టుకుంటాము.
ముందు రోజు నుంచి అవి నానబెట్టుకుని రెడీగా పెట్టుకుంటే కానీ చాట్ అయితే ప్రిపేర్ అవ్వదు. ఇప్పుడు అలా కాకుండా ఫ్రెష్గా దొరికే పచ్చి బఠానీలతోటే చాట్ తయారు చేసేసాను.
tasty tasty batani chat ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. చాలా ఈజీగా ఉంటుంది, చిటికలో తయారైపోతుంది అనమాట. పిల్లలు ఇంటికి వచ్చే ముందు తయారు చేసేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఆ వీడియో చూసేయండి.
ఈ చాట్ చేయడానికి ఒక కప్పు పచ్చి బఠానీలు వేసుకున్నాను. అలాగే ఒక రెండు బంగాళదుంపలు తీసుకున్నాను, చిన్న చిన్న బంగాళదుంపలు అనమాట. పెద్దదైతే ఒకటి తీసుకోండి సరిపోతుంది. నేనైతే ఇద్దరికి సరిపోయే చాటే చూపిస్తున్నాను. ఇంకా ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులోకి పచ్చి బఠానీలు అలాగే బంగాళదుంప ఉడికించేసుకోవాలి ముందు. ఇందులోకి వాటర్ వేసుకుందాము. ఇంచుమించుగా ఒక గ్లాస్ వాటర్ వేసాను. గ్లాస్ వాటర్ అయితే మనం వడపోయక్కర్లేదు, అందులోనే ఉంచేసుకోవచ్చు. చాట్కి కొంచెం పలచగా కావాలి కదా, అందుకని అనమాట. ఇందులోకి కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచేసాను. మెత్తగా బాగా ఉడికిపోతాయి. ఇలా ఉడికించేసుకుని రెడీగా ఉంచుకున్నా సరే అప్పటికప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా చాట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఐదు నిమిషాల్లో అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడైతే ఇవి బాగా ఉడికిపోయాయి. మూత తీసేసి చూద్దాము. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా మెత్తగా మనం మ్యాష్ చేసుకోవాలన్నమాట. గరిటెతో కానీ లేదంటే మనకు పావు బాజీ చేసేది ఉంటుంది కదా, దాంతో కానీ బాగా మ్యాష్ చేసుకోవాలి. అంత మెత్తగా ఉంటే అంత టే అంత బాగుంటుంది అనమాట చాట్ టేస్ట్. నీళ్ళు కనిపించకూడదు, గ్రేవీలో అయిపోవాలన్నమాట. అలాగని మరి మరీ పేస్ట్ చేసేసుకోకూడదు, కొంచెం అక్కడక్కడ బఠానీ అవి కనపడుతూ ఉండాలి. బఠానీ ఆలు కూడా కనపడాలన్నమాట. ఇప్పుడు వచ్చే ఆలులు కూడా కొంచెం లైట్గా స్వీట్గా ఉంటున్నాయండి, కొత్తగా వస్తున్నట్టున్నాయి ఆలులు, బాగున్నాయండి. అదొక టేస్ట్గా ఉన్నాయి. ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ అలాగే ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసాను. టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకుంటే. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండవండి. ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి వేసానంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పదు కదా, ముందుగా ఆనియన్స్ వేయించుకుందాము, పచ్చిమిర్చిని. ఇందులో పోపులు అవి ఏం అవసరం ఉండదు. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు నాలుగు కానీ మూడు కానీ పచ్చిమిర్చి వేసాను. కారం ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోకండి, చూసుకుని వేసుకోండి. ఇవి కొంచెం వేగనిద్దాం, ఎర్రగా వేగితే బాగుంటాయి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, స్పెషల్గా ఏమీ తెచ్చుకోకర్లేదు. ఓన్లీ పచ్చి బఠానీలు తెచ్చుకుంటే సరిపోతాయి అన్నమాట. బంగాళదుంపలు కూడా ఇప్పుడు ఇంట్లోనే ఉంటాయి కదా, బఠానీలే కొంచెం తక్కువగా ఉంటాయి. అవి తెచ్చుకున్నప్పుడల్లా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఈ గ్రీన్ పీస్ తోటి సమోసాలు కూడా చేసి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి కొంచెం వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించేసి ఒక టమాటో, పెద్ద టమాటో అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మరి పేస్ట్ అయిపోక్కర్లేదు, టమాటా కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం క్రంచి క్రంచిగా ఉంటేనే బాగుంటుంది టమాటా చాట్లోకి. ఒకసారి ఇలా కలిపేసి ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. అలాగే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. చాట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. కావాలంటే చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ సరిపోకపోతే. సాల్ట్ వేయడం వల్ల అంటే తొందరగా మగ్గుతాయి కదా, అందుకని అనమాట. అలాగే ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కారం మీరు చూసుకుని వేసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇందులోకి చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవాలి. చాట్ మసాలా కూడా తప్పకుండా వేసుకోండి ఉంటేను. చాట్ అంటేనే చాట్ మసాలా వేయాలి కదా. అలాగే ఇప్పుడే ఫ్రెష్గా తయారు చేశానండి గరం మసాలా పొడి, ఇంట్లో ఉన్న వస్తువులతోటి. చాలా టేస్ట్గా ఉంది, వంటిల్లంతా గుమగుమలాడిపోతుంది. మీకు అంతే కదా, గరం మసాలా చేసినప్పుడు భలే స్మెల్ వస్తుంది కదా ఇంట్లో. కొద్దిగా గరం మసాలా వేసాను, చాలా తక్కువ, పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసాను అనమాట. ఓన్లీ ఫ్లేవర్ కోసమే. ఇదంతా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు బఠానీలు వేసేసుకోవడమే. ఉడికించినవి ఉన్నాయి కదా, అవి వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇంకొంచెం వాటర్ వేసుకుంటే మళ్ళీ ఒక్కసేపు ఉడుకుతుంది కదా, దగ్గర పడుతుంది అనమాట. నేను తయారు చేసిన ఈ చాట్ అయితే ఒక ఇద్దరికైతే సమానంగా సరిపోతుందండి. అలాగని చెప్పలేము, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందుకే చూసుకుని ఇంగ్రీడియంట్స్ దానిని బట్టి మీరు ఎక్కువ వేసుకోండి. టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి చాట్ అయితే. ఇలా కొత్తిమీర కూడా వేసాను కదా, మూత పెట్టేసి కొద్దిసేపు అలా దగ్గరగా మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ఉందనే చెప్పాలి. మీకైతే ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఎందుకనంటే చూసి వెళ్ళిపోతున్నారు, కనీసం కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఒక్కొక్కళ్ళు ఒకళ్ళిద్దరు అయితే పెడుతున్నారు, మిగిలిన వాళ్ళు అయితే చూసి వెళ్ళిపోతున్నారు అంతే. మీరు కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మాకు కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుందండి. సో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా batani chat రెడీ అయిపోయింది. పైన కొంచెం నిమ్మరసం వేస్తున్నాను. స్టవ్ కట్టేసాను ఇందాకనే. స్టవ్ కట్టేసిన తర్వాత నిమ్మరసం వేస్తున్నాను. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే.
ఇదిగోండి, మొత్తానికి అయితే చాట్ అయితే రెడీ చేసేసాను. తినడానికి కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడెప్పుడు తినేద్దామని ఉంది నాకైతే. చూసారు కదండి, పిల్లలు అయితే అస్సలు వదులుతారా ఇలా చేస్తే చెప్పండి. ఇప్పుడు పైన ఆనియన్స్ టమాటాలు కూడా వేస్తాను. పైన ఆనియన్స్ అలాగే టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా ఉంటే కార్న్ఫ్లాక్స్ అవి కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే. నేనైతే ఇంకా అవి ఏమీ వేయలేదు. ఇప్పుడు చలికాలం మూలాన ఇలా వేడివేడిగా అప్పటికప్పుడు సాయంత్రం టైంలో తింటే హెల్త్కి కూడా మంచిది, రుచి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇది చూపిద్దామని నేను కూడా వీడియోలో వచ్చాను. ఇంత బాగా టేస్ట్ బాగా కుదిరింది.
వీడియో నచ్చిందండి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. టేస్టీ టేస్టీగా టమాటా చాట్ నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.